Friends, welcome to అత్తమ్మ రుచులు 123. నేను మీ మాధవి. ఈ రోజైతే చూసారా యమ్మీ యమ్మీ పుట్టకొక్కుల కూర రెడీ అనమాట. ఇక పుట్టకొక్కుల్నే మష్రూమ్స్ అని కూడా అంటారనమాట. ఇక అవైతే నాటు పుట్టకొక్కుల కూర అనమాట. ఎందుకంటే మాత్రం ఇవి పుట్ట మీద అయితే ఉంటాయి, ఇక అవి తెచ్చి మనకి అమ్ముతారు, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇక చూసారా సేమ్ ఇది యాస్టీజ్ ఇట్లా ఉంటాయి మష్రూమ్స్. ఇక 3 కట్టలు అయితే కొన్నామన్నమాట. 3 కట్టలు కూడా చూసారా అసలు చాలా కాస్ట్ కూడా ఇవి. ఇక సీజన్ అయితే ఈ మంత్లోనే వస్తాయి, ఈ మంత్ నెక్స్ట్ మంత్. ఇక తర్వాత అయితే మళ్ళీ 1 ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే వీటి కోసం అయితే. ఇక మాత్రం ఇక ఇవాళ అయితే మాత్రం కొన్నామంట, 3 కట్టలు అయితే కొనుక్కున్నాం. కాస్ట్ ఎక్కువైనా కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది కదా. ఇక అందుకని అయితే చాలామందికి అయితే ఈ మష్రూమ్స్ అసలు తెలియనే తెలియదు. ఇక చాలామంది ఇక్కడైతే తెలుసు, చాలా ఊళ్ళో అయితే అసలు ఆ మష్రూమ్స్ తెలియదు అనమాట. ఇక ముందుగా అయితే మాత్రం బకెట్లో వాటర్ పోసుకొని ఈ 3 పుట్టగొక్కుల కట్టలు కూడా బాగా ముంచి తేల్చాలన్నమాట. ఎందుకంటే మట్టి చూసారా పుట్ట మీద అయితే ఉంటాయి ఇవి, పుట్ట మీద మొలుస్తాయి అనమాట. ఇక అందుకని మట్టి చూసారా బాగా ఎర్రమట్టి అయితే ఉంది. ఇక 3-4 సార్లు బకెట్లో కడిగి ఇక నెక్స్ట్ మళ్ళీ ఇంకో మంచి బకెట్లో వాటర్ పోసుకొని ఇక ఇవి మొత్తం కూడా వాటర్లో వేసేసాం. ఇక శుభ్రంగా మనం బాగా కడుక్కోవాలన్నమాట. మనం చేత్తో ఒకసారి కడుక్కొని ఇరుపుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా, లాస్ట్ చిన్న ముక్క వేస్ట్ అయ్యిద్ది, మొత్తం కూడా పనిచేసిద్ది. ఇక చూసారా మొత్తం ఒకసారి ఇట్లా కల బాగా గొడుగు విచ్చిపోయిన జిగురు ఉంది, సో అందుకని అయితే బాగానే ఉంటుంది. ఇక చివరి చిన్న ముక్క తీసి పారేసుకోవాలి. ఇక ముక్కలుగా చేసుకోవాలి వీటన్నిటిని కూడా. ఇక చూడండి ఒకసారి ఎట్లా చేస్తున్నామో సేమ్ మీరు కూడా అట్లా చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇవి తయారు చేసి వండుకోవడం. ఇక ఆల్రెడీ తయారు చేసి హైబ్రిడ్ అయితే వస్తాయి, కానీ అవి వీటంత టేస్ట్ అయితే ఉండవు. వీటికి టేస్ట్ సూపర్ మామూలుగా ఉండదు. ఇక చివరి చిన్న ముక్క తీసేసుకొని ఇక అట్లా చిన్న ముక్కలుగా తీసుకొని ఈలికలుగా తీసుకోవాలన్నమాట. ఇక వాటిని మొత్తాన్ని కూడా ఈలికలుగా తీసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి మొత్తాన్ని కూడా. ఇక ఎక్కువ టైం కూడా పట్టదు, ఎందుకంటే ఈజీగా చేసేస్తారు. ఎప్పటికప్పుడు వండుతాం కాబట్టి ఈజీ ప్రాసెస్ ఇది, చాలా అంత కష్టమే ఉండదు. ఇక తెలియని వాళ్ళైతే ఇది ఏంటబ్బా అనుకుంటారు, కానీ తెలిసిన వాళ్ళైతే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇక మేమైతే మాత్రం ఈ కర్రీ అంటే మాకు చాలా ఇష్టం, అసలుకి అందరూ కూడా ఫేవరెట్ కర్రీ ఇది మాత్రం. ఇక అందుకని ప్యాకెట్లో తయారు చేసినవి వస్తాయి కానీ అవి అంత లైక్ చేయరు, అసలు వండరు కూడా. ఇక భోజనాల్లో అది అయితే మాత్రం కంపల్సరీ అవే వాడతారు. ఇక ఇవి మాత్రం అసలు సూపర్ అయితే టేస్ట్, కాస్ట్ ఎంతైనా కానీ కొనుక్కొని తింటే మాత్రం టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది అసలుకి. ఇక చిన్న ముక్కలుగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా ఇరుపుకొని, కత్తిపీట కూడా అక్కర్లేదు, మన చేత్తోనే ఇరుపుకొని చిన్న ముక్కలుగా చీల్చుకోవాలి ఈలికలుగా. ఇక ఈలికలుగా చీల్చుకుంటే మాత్రం తొందరగా అయితే అయిపోద్ది. ఆ గొడుగులా బొడుపులా ఉంది చూసారా, అది కూడా 2 బద్దలుగా అయితే చేసుకోవాలి దాన్ని. ఇక అట్లా చేసుకుంటే మాత్రం చాలా ఈజీగా అయిపోయిద్ది, కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇక ఈజీ ప్రాసెస్ ఇదంతా. ఇక చూడండి అసలు ఎంత తెల్లగా ఉందో, ఎర్ర మట్టిలో ఉన్నా కానీ పుట్ట మీద అయితే ఉంటాయి, మొలుస్తాయి, ఇవన్నీ ఎర్రగా ఉంటాయి. కానీ మనం శుభ్రంగా వాష్ చేసుకునేసరికి తెల్లగా అయితే అయినాయి. ఇక మనం ఇట్లా చేసుకున్నాక కూడా 4-5 సార్లు కడుక్కోవాలి మనం, ఇసుకంటూ లేకుండా మొత్తం కూడా 4-5 సార్లు అయితే మళ్ళీ కడుక్కోవాలి. చూసారా, 4-5 సార్లు కడిగితే ఎంత తెల్లగా మల్లె పువ్వు వల్లే ఉందనమాట. ఇక అట్లా ఉంటేనే మనకు నీట్గా ఉంటుంది, కర్రీ కూడా టేస్ట్ ఉంటుంది. ఇక అలా కడుక్కోకుండా ఉంటే ఇసుక ఇసుకగా ఉంటుంది అనమాట. ఇక అందుకని వర్షం పడినప్పుడు ఉరుములు వచ్చినప్పుడు మాత్రమే వస్తాయి ఇవి, డైలీ అయితే దొరకవు ఇవి. ఎప్పుడైతే వర్షం పడుద్దో ఉరుములు వస్తాయో అప్పుడైతే వస్తాయి. వీటిని మొత్తాన్ని క్లీన్ చేసుకొని గిన్నెలో అయితే వేసుకోవాలి. ఇక మనం ఉల్లిపాయలు పావు కేజీ ఉల్లిపాయలు కట్ చేసుకొని చిన్న ముక్కలుగా, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి చిన్నగా. ఇక పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇక వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక ఆల్రెడీ మనం తయారు చేసుకున్నవి చూసారా ఎంత మష్రూమ్స్ అసలు, వాటిని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ 50 గ్రాములు అల్లం, 50 గ్రాములు వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోయిద్ది అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే పట్టిద్ది. సేమ్ మన చికెన్ కర్రీ ఎట్లా ఉంటుంది అట్లా ఉంటుంది. మన పెద్ద బాయిలర్ అంటే చూసారా, అది ఎంతసేపు అయితే ఉడికిద్దో సేమ్ ఇది కూడా అంతసేపు అయితే ఉడకాలి. ఇక ఎక్కువసేపు అయితే ఉడకాలి, లేకపోతే గట్టిగా ఉంటుంది. ఇక మసాలాలు అవన్నీ ఎక్కువే పడతాయి. మరి చికెన్ కర్రీ టేస్ట్ రావాలంటే ఇక అవన్నీ వేయాల్సిందే. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కొద్ది కల్లుప్పు వేసుకోవాలి. ఇక కొద్ది కల్లుప్పు, కొద్ది పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోయిద్ది. ఇక వేసుకొని వీటిని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి మనం. ఇక ఫస్ట్ అయితే ఎల్లో కలర్ చూస్తారు, ఎల్లో కలర్లో అయితే ఆనియన్స్ మొత్తం ఎల్లో కలర్లో అయితే ఉంటాయి. ఇక ఆనియన్స్కి అయితే మాత్రం అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, ఉప్పు ఇవన్నీ కూడా పట్టాలి. ఇక పడితేనే మనం ఈ ముక్కలన్నీ వేసేసరికి కూడా బాగా పడతాయి వాటికి కూడా, ఈ మష్రూమ్స్కి కూడా. ఇక మొత్తం కూడా ఉల్లిపాయలన్నీ మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. కొద్ది కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఎందుకంటే కొత్తిమీర మనకి ధనియాల నుంచి తయారయ్యేది కదా, మరి ధనియాల ఫ్లేవర్ ఉంటుందిగా. ఇక అందుకని కొత్తిమీర మాత్రం ముందే వేస్తాం మేము, ఎందుకంటే ఆ ఫ్లేవర్ మొత్తం కూడా ఆ కర్రీకి కూడా బాగా పట్టాలి. కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకున్నాక ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి. ఇక బాగా మగ్గినాక మనం ఆల్రెడీ తయారు చేసుకున్న మష్రూమ్స్ ఉన్నాయి చూసారా, పుట్టకొక్కులు, ఇక వాటిని వేసేసుకోవాలి. ఇక వాటిని మొత్తాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి మనం. ఇక బాగా కలుపుకొని ఆల్రెడీ దాంట్లోంచి అయితే వాటర్ రిలీజ్ అవుతాయి. సో ఆ వాటర్ రిలీజ్ అవుతాయి కాబట్టి ఆ వాటర్ అన్నీ కూడా ఇంకిపోయే వరకు మనం మగ్గనివ్వాలి. ఇక వాటర్ అయితే పోయకూడదు అప్పుడే మనం. ఇక కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా మనం మొత్తాన్ని కూడా కలుపుకుంటూ ఉండాలి, పద్దాక మూత పెట్టుకోవాలి. ఇక ఆ ఆవిరికైతే బాగా మగ్గుతాయిగా. ఇక మనం అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇక మొత్తం కూడా చూసారు ఎల్లో కలర్లో సూపర్ ఉంది కదా. ఇక పసుపు వేసాంగా, ఇక కారం ఇవన్నీ వేసాకైతే కలరు బాగుంటుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక పైన గొడుగుల వరకు కూడా వండుకోవచ్చు. మేమైతే మాత్రం అట్లయితే మొత్తం వండుతాం అనమాట. ఎందుకంటే మన ఫ్యామిలీ కోసం మీకు తెలిసిందేగా. ఇక ఇవైనా కానీ మనకి 2 కర్రీస్ ఉండాల్సిందే కన్ఫామ్గా, ఒక కర్రీ అయితే సరిపోదు.
ఇక మొత్తం కూడా వాటర్ రిలీజ్ అయినాయిగా, వాటర్కే మొత్తం కూడా బాగా మగ్గిపోతాయి. సిమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటర్ తొందరగా అయిపోతాయి కానీ ముక్క అయితే మగ్గదు. ఇక సిమ్లో పెట్టుకుంటే ముక్క మగ్గిద్ది, వాటర్ అయ్యేలోపు కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. ఇక మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఇక ఇది బాగా మగ్గేలోపు మనమైతే మాత్రం పొడి మసాలా మిక్సీ పట్టుకోవాలి, గుజ్జు మసాలా అయితే మిక్సీ పట్టుకోవాలి మనం. ఇక ఎట్లా అంటే కొద్ది గసగసాలు, కొద్ది ధనియాలు, యాలక్కాయలు, 2 లవంగా మొగ్గలు, 3 చెక్క కొద్దిగా వేసుకొని ఇక కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక ఇవి మొత్తం కూడా వాటర్ మొత్తం కూడా ఇంకిపోయినాయిగా. ఇప్పుడు కారం, ఇక 3 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాం. ఇక వేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇక కారం వేయగానే మళ్ళీ కారం కూడా మొత్తం కూడా ముక్కకైతే పట్టాలిగా. ఇక అందుకని మళ్ళీ మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇక మూత పెట్టుకుంటే ఇంకా ఈ కారం అయితే బాగా మగ్గిపోయినాక అప్పుడు మనం కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి. ఇక ఈ గుజ్జు మసాలా ఉంది కదా, ఇక ఇవన్నీ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ ముందే వేస్తాం. కారం కూడా బాగా మగ్గిపోయి కొంచెం వాటర్ పోసుకున్నాం, ఎందుకంటే అడుగు పడుతుంది. కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టాలి. మూత పెట్టి మసాలా మిక్సీ పట్టుకోవాలి మనం. మసాలా గుజ్జు చూసారా, గుజ్జు మసాలా. ఇక గసగసాలు, ధనియాలు, చెక్క, యాలక్కాయ, లవంగ వీటి వరకు వేసుకొని గుజ్జు మసాలా పట్టుకున్నాం. ఇక గుజ్జు మసాలా కూడా వేసేసుకోవాలి. ఇక వీటిని వరకు కొంచెం గుజ్జు మసాలా చేసాక మిక్సీ జార్ దాంట్లో కూడా కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇక వేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇక కొంచెం మగ్గినాక వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవాలి, బాగా ఉడకాలిగా. ఇక వాటర్ పోసుకున్నాక మొత్తం కూడా మగ్గబెట్టుకుంటే మగ్గిపోయింది ముక్క మొత్తం కూడా. ఉప్పు కారం చూసుకుంటే సూపర్ టేస్ట్ అయితే ఉంది. ఇక ఈ మష్రూమ్స్ కర్రీ కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.